Uravakonda నియోజకవర్గంలో ఈసారి సెంటిమెంట్ను బ్రేక్ చేసి ఉరవకొండతో పాటు రాష్ట్రంలోనూ వైసీపీ గెలుస్తుందని మాజీ ఎమ్మెల్యే వై విశ్వేశ్వరరెడ్డి అన్నారు. వజ్రకరూరు మండలం గూళ్లపాళ్యంలో ఇంటింటా వైసీపీ ప్రచారాన్ని నిర్వహించారు. విశ్వేశ్వరరెడ్డికి గ్రామంలో అనూహ్య స్పందన కనిపించింది. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని విజ్ఞప్తి చేశారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ప్రతి ఇంటికి సంక్షేమాన్ని అందించిన ఘనత సీఎం జగన్కే దక్కుతుందన్నారు. అర్హతే ప్రామాణికంగా సంక్షేమ పథకాలు ఇచ్చామని అన్నారు. ఉరవకొండ నియోజకవర్గంలో ఈ 5 ఏళ్లలో ఎన్నడూ లేనంతగా అభివృద్ధి జరిగిందన్నారు విశ్వ. గతంలో ఉరవకొండలో గెలిచిన పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాదనే సెంటిమెంట్ ఉందని, ఈ సెంటిమెంట్ను బ్రేక్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయన్నారు.
రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్, ఇతర ప్రతిపక్ష పార్టీలకు ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తా ఉంది. వాళ్ళు తీవ్రమైనటువంటి నిరాశ, నిస్పృహలకు లోనవుతా ఉన్నారు. రోజు రోజుకి జగన్ పెరుగుతున్నటువంటి ప్రజాదరణ చూసి వాళ్ళు ఈర్ష్యపడి నోటికొచ్చినట్టుగా దిగజారి మాట్లాడుతూ ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి పట్ల అంత దారుణంగా మాట్లాడిన నాయకులు ఎవ్వరు కూడా లేదు. చంద్రబాబు నాయుడు గారు ఇంత సీనియారిటీ ఉందని డబ్బాలు కొట్టుకునే చంద్రబాబు నాయుడుకి కనీసం ఎలా మాట్లాడాలా ప్రత్యర్థి పార్టీల పట్ల అనేటువంటి జ్ఞానం కూడా లేకుండా వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలంతా ఇప్పటికే నిర్ణయమైనారు, బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. జగన్ గారు తీసుకొచ్చినటువంటి సంస్కరణల పట్ల, సంక్షేమ కార్యక్రమాల పట్ల పెద్ద ఎత్తున ప్రజల్లో మద్దతు వ్యక్తమవుతోంది. అదేవిధంగా అభివృద్ధి విషయంలో కూడా ఎడ్యుకేషన్లో కానీ, హెల్త్లో కానీ, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ జగన్ గారు చేసిన అభివృద్ధి నిజంగా ఇట్లాంటి కష్టకాలంలో చాలా గొప్ప విషయం. జగన్ గారు చాలా విజన్ ఉన్నటువంటి నాయకుడు. జగన్ గారు మరో కొంతకాలం ముఖ్యమంత్రిగా ఉన్నట్టయితే రాష్ట్రంలో రూపురేఖలే మారిపోతాయి. ఈరోజు పేదరికం అనేటువంటిది లేకుండా పోతుంది. ప్రజలు బ్రహ్మాండమైనటువంటి జీవన ప్రమాణాలతో జీవిస్తారు. అందుకనే మరోసారి ప్రజలు ఖచ్చితంగా జగన్కే ఓటేలా గెలిపించాలనేటువంటి నిర్ణయానికి వచ్చినారు. అందుకే వీళ్ళు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా, లేకపోతే దిగజారుడు వ్యాఖ్యానాలు చేసినా, జగన్ గారి వినాశనాన్ని కోరుకున్నా కూడా వ్యక్తిగత వినాశనాన్ని కూడా కోరుకోవడం దుర్మార్గం.